హరి ఓం. హరినామమే కడు ఆనంద కరము, హరినామమే కడు ఆనందకరము, మరుగవు మరుగవో మరుగవో మనస, హరినామమే కడు ఆనందకరము. ఓ నారాయణ. హరినామాన్ని స్మరిస్తే ఎంత ఆనందము అంటే అంత దివ్యానందం మనలోకి ప్రవేశిస్తుంది. హరికథలు, హరి అంటే హరించువాడు. ఏం హరిస్తాడు ఆయన? మనలో ఉన్న సకల దోషాలను హరిస్తాడు. అయితే ఆయన పేరు తలుచుకోవాలి, అంతకంటే ఇంకేం కోరడు ఆయన. గజేంద్రుడు ఇప్పుడు కొద్దిగా దైవజ్ఞానం అబ్బింది. దైవజ్ఞానం అబ్బినా కూడా పరిపూర్ణంగా దైవజ్ఞానంలోకి వెళ్ళలేకపోతున్నాడు. ఎందుకు అంటే పాండిత్యం కావాలి, జ్ఞానం కావాలి. జ్ఞానానికి తగినట్టు ఈ మనసులో ఉన్నటువంటి చిత్తాన్ని ఏకీకృతం చేసి ఇంద్రియాలన్నింటినీ జయించి ఇంద్రియ నిగ్రహము కలిగి జితేంద్రుడైనప్పుడు మాత్రమే పరిపూర్ణమైనటువంటి భక్తి వస్తుంది. అదే పరిపూర్ణమైన జ్ఞానము. అటువంటి ఏకాను ఏ ఏకైక మహావీరుడు, సర్వలోకధీరుడు, చిరంజీవి అయినటువంటి ఆంజనేయ స్వామి. కనుక ఆంజనేయ స్వామి కంటే మించిన భక్తులు ఇంకెవరు ఉండరు. భక్తికి మొదటి రూపం ఆంజనేయ స్వామి. ఆయనకేమీ కోరలేదు, శ్రీరామచంద్రుడి సేవ తప్ప ఏమీ కోరలేదు. ఎందుకు కోరుతాడు? ఆయనకి ఏం కావాలి? ఈశ్వరుడు, పరమేశ్వరుడు, శ్రీరాముడు అందరూ ఒకటే కదా. మరి ఈశ్వరుడు శ్రీరాముని యొక్క బాగోగులు చూస్తున్నాడు వచ్చి. ఎందుకు? తన భార్య శాపం పెట్టిన కారణంగా, పార్వతి శాపం కారణంగా. కనుక ఇప్పుడు గజేంద్రుడికి ఈశ్వరుడు అంటే ఎవరు అని అనిపించింది.
ఎవరా ఈశ్వరుడు? నేను ఎలా ప్రార్థించాలి? ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు నెయ్యముని తాంతాపసమందార వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్. నెయ్యముని తాంతాపస మందార వాని ఆత్మభౌ. ఎప్పుడైతే సకల ప్రేమలను మనసులో పెట్టుకొని ఆ ప్రేమ తప్ప అతనిలో ఇంకేమీ ఉండదు, పవిత్రమైన ప్రేమ ఉంటుంది. నిత్యము తపోధనుల కోసం ఆయన వేచి ఉంటాడు. ఆ తపోధనులను కరుణించాలనేటువంటి మనసులో ఆయన ఆలోచనలు ఉంటుందో అటువంటి ఆ ఈశ్వరుడు ఎవరు? నియమనితాం తాపస మందార అంటే ఏమి? అతి సుకుమారమైనటువంటి మానవులలో మహిమ మహాపవిత్రమైన ప్రేమ కలిగిన వాళ్ళు, అలాంటి వాళ్లను పరమాత్ముడు అనుగ్రహిస్తాడు అని ఈ గజేంద్రుడికి ఇప్పుడు తెలిసింది. ఈ సృష్టి ఎవరి చేతిలో జనించింది? ఎవరు దీనికి జన్మనిచ్చారు? బిడ్డలకు జన్మ తల్లిదండ్రులు ఇస్తారు. తండ్రి బీజప్రద తల్లి గర్భం ధరించి తల్లి కడుపు నుండి బిడ్డలు పుడతారు. ఇప్పుడు జన్మనిచ్చిన వాళ్ళంటే జననీ జనకులు, జన్మనిచ్చడానికి ఉండాలి. మరి ఈ సృష్టిలో కనబడేటువంటి సూర్య చంద్రాది గ్రహాలలో, గోళాలలో, అత్యంత అనేక నక్షత్రాలు, అనేక విశేషాలు, వింతలు, విశాలమైన ఈ జగత్తు, ఆది అంతము లేని ఈ జగత్తు, ఈ జగత్తునంతా సృష్టించిన వాడెవడు అని అంటున్నాడు. ఎవరు ఈ సృష్టి అంతా సృష్టించింది? ఎవరి లోపల ఉంది ఈ సృష్టి అంతా? లీనమై ఉంది. లీనమై అంటే మీ విలీనం కాబడి ఉంది. విలీనం అంటే మనం ఏదైనా ఒక జ్ఞానాన్ని లోపల పెట్టుకున్నామంటే అది మనలో విలీనంగా ఉంటుంది. అంటే మీ అది మనం ఎప్పుడు ప్రకటించాలో అప్పుడు ప్రకటించడానికి మనకు స్ఫురణకు వస్తుంది. లోపల జ్ఞానమే లేకపోతే చెప్పడానికి ఏముంటుంది? కాబట్టి సృష్టి అంతలో ఉన్నది కనుక ఆయన సృష్టికర్త, సృష్టినంతా తను పోషిస్తున్నాడు కనుక సృష్టి పోషకుడు, మళ్ళీ ఆ సృష్టిని తనలోనే ఉంచుకుంటాడు కనుక సృష్టి లయకారకుడు. అటువంటి ఈ సృష్టినంతా కూడా సృష్టించి తనలో ఉంచుకొని జీవించి పెంచి పోషించి ఆ తరువాత తనలోకే చేర్చుకుంటున్నటువంటి ఆ యొక్క ఈశ్వరుడెవరు?
ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వరు. ఇందులో అందులో అన్నిట్లో ఉన్నటువంటి వాడు ఆ పరమేశ్వరుడెవరు అంటే ఈ యొక్క సృష్టి కనబడుతున్న సృష్టినంతా కూడా సృష్టించి ఆ తర్వాత ఆ సృష్టికి అతీతమైనటువంటి దివ్యకాంతి తేజవంతమైనటువంటి అతి ప్రకాశవంతమై సమస్త విశ్వమంతా వికసించబడి ఉన్నటువంటి ఆ యొక్క విశ్వ తేజోమయుడెవరు? ఆ తేజోమయుడి నుంచే ఈ సృష్టి జరిగింది. ఎలా పొగడాలో తెలియదు. గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురు.